అప్పు పోలీసులు తీసుకొని రావడం చూసేసి, అదేంటి దీన్ని ఎవరికీ చెప్పకుండా రమ్మని చెప్తే పోలీసులను తీసుకొని వస్తుంది అని చెప్పేసి వాళ్ళు ఆటో దిగగానే వెంటనే అప్పుని తీసుకొని, అప్పు నువ్వు ఇలా రా అని చెప్పేసి, ఎందుకు వాళ్ళని తీసుకొని వచ్చావు, ఎవరికి చెప్పొద్దని చెప్పాను కదా, నువ్వెందుకు వీళ్ళని తీసుకొచ్చావు అనగానే, అక్క అసలు ఎందుకు అలా అరుస్తున్నావు, ఆగు నాకు మాట్లాడే అవకాశం ఇవ్వవా, వాళ్ళు పోలీసులేం కాదు ఇంకా జూనియర్ ఆర్టిస్టులు, సినిమాలలో పనిచేసే వాళ్ళు, ఏదో బిల్డప్ ఉంటుంది కదా అని అలా తీసుకొని వచ్చాను అని చెప్పేసి చెబుతూ ఉంటుంది. అలా చెప్పగానే అవును మేడం ఇంకా ఏ విషయం చెప్పినా ఇట్లనే అల్లుకొని వెళ్తాము, ఇంకా చించేస్తాం చంపేస్తాం అని చెప్పేసి చెబుతూ ఉంటారు. ఏంటే అప్పు వాళ్ళు ఏంటి ఏదోలా మాట్లాడుతున్నారేంటి, ఏందో చించేస్తాం చంపేస్తాం అని మాట్లాడుతున్నారు అంటే, వాళ్ళు అంతే లేక ఎప్పుడు ఆ ఒంటి మీదకి ఆ డ్రెస్ వస్తుందా అని వెయిట్ చేశారు, ఈరోజు ఆ డ్రెస్ వచ్చేసరికి కొంచెం ఓవరాక్షన్ చేస్తున్నారు, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పేసి వాళ్ళ అక్కకి సర్ది చెప్తూ ఉంటుంది. ఏ అప్పు మేము ఏదైనా ఇంకా అట్టే చేసేస్తామని చెప్పేసి వాళ్ళైతే బిల్డప్ ఇస్తూ ఉంటారు. అయినా సరేలే కానీ ఇంకా మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది, ఇంకా అక్కడ ఏదైనా వాగారే అంటే బాగుండదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అక్క వాళ్ళు ఏం వాగర్లే అక్క వాళ్ళకి తెలుసులే అని చెప్పేసి అనగానే, సరేలే వీళ్ళని తీసుకొని వచ్చి నువ్వు నాకు పెద్దలు పెట్టావు, నేను ఒక్కదాన్నే వెళ్తాను అనగానే, అక్క నువ్వు ఇలా చేస్తే మేము ఊరుకోము, మేము కూడా వస్తాము అని చెప్పేసి, మేమేం చేయము, మేము ఎలా మాట్లాడాలో ఏం మాట్లాడాలో మాకు తెలుసు అని చెప్పి వాళ్ళైతే ఇంకా కావ్యకి ధైర్యం చెప్తూ ఉంటారు. ఇంకా సరే పదండి అని చెప్పేసి వాళ్ళని తీసుకొని లోపలికైతే వెళ్తూ ఉంటుంది. మరి అక్కడికి వెళ్ళాక రాజు దగ్గర డబ్బులు తీసుకున్న అతను ఉంటాడా లేదా అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.